Hi friends, welcome to Shivaya Namaha ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. అమ్మ చెప్పిన కమ్మని కథలు, నీతి కథలు మనం చెప్పుకుందాం. పిల్లలు, మనం ఇప్పుడు అమ్మ చెప్పిన కమ్మని కథల్లో తెలివిలేని గాడిద గురించి ఇప్పుడు మనం ఈ కథ గురించి చెప్పుకుందాం. అనగనగా ఓ ఊళ్ళో గాడిద ఉండేది. తనకు తాను చాలా తెలివైన గాడిదగా భావిస్తుండేది. ఓ రోజు గాడిద యజమాని ఓ ఉప్పు బస్తాను దానిపై పెట్టి వేరే చోటుకు తరలిస్తూ ఉంటాడు. మార్గ మధ్యలో ఓ చిన్న సెలయేరు దాటి వెళ్లాల్సి ఉంది. ఇలా గాడిద ఆ ఉప్పు బస్తాను మోసుకుంటూ వెళ్తుండగా దానికి ఓ ఆలోచన తట్టింది. వెంటనే ఆ ఉప్పు బస్తాను నీటిలోకి పడేసింది. దీంతో సగం ఉప్పు నీటి పాలైంది. మిగిలిన ఉప్పు బస్తాను తిరిగి గాడిదపై పెట్టగా అది చాలా తేలికగా అనిపించింది. గాడిద చాలా సంతోషపడింది. ఇలా ప్రతిరోజు ఈ గాడిద ఉప్పు బస్తాను నీటిలో పడేయడం, తేలికగా మారిన ఉప్పు బస్తాను సంతోషంగా మోసుకెళ్తూ ఉండేది. అయితే గాడిద అతి తెలివిని పసిగట్టిన యజమాని ఓ రోజు దూది బస్తాను ఆ గాడిదపై పెట్టాడు. ఈ బస్తాను కూడా ఆ సెలయేరులో పడేస్తే మరింత తేలికగా మారుతుందని భావించిన గాడిద ఆ దూది బస్తాను నీటిలో పడేసింది. అయితే దూది నీటిలో మునగడంతో నీరు మొత్తం దూదిలోకి చేరి అది బరువుగా మారింది. ఇంకా ఆ బరువును మోయడంలో ఆ గాడిద చాలా ఇబ్బంది పడింది. ఓ గుణపాఠం నేర్చుకుంది. ఆ తర్వాత ఎప్పుడూ ఇలాంటి వేషాలు వేయకుండా పని సరిగ్గా చేయడం ప్రారంభించింది. కథలో నీతి ఏంటంటే అదృష్టం ఎప్పుడూ మన వైపే ఉంటుందనుకోవడం మూర్ఖత్వం అవుతుంది అని. పిల్లలు మనం ఇప్పుడు కుందేళ్లు ఏనుగులు కథ గురించి చెప్పుకుందాం. ఒక సంవత్సరం వానలు లేక అడవిలో ఏనుగులకి తాగే నీరు కరువై చాలా ఇబ్బంది వచ్చింది. నీటి కోసం వెతుక్కుంటూ ఒక సరస్సు చూసి ఏనుగులు పరుగు పరుగున వెళ్లి నీళ్లు త్రాగటమే కాదు, హాయిగా స్నానాలు చేశాయి. ఏనుగులు పరుగున రావటంతో చెరువు ఒడ్డున నేలలో ఇల్లు కట్టుకుని నివసిస్తున్న కుందేళ్లు భయపడి పరుగు లంకించుకున్నాయి. ఆ పరుగులాటలో కుందేళ్లు ఏనుగుల కాళ్ళ కింద పడి కొన్ని నలిగిపోతే కొన్ని చచ్చిపోయాయి పాపం. చచ్చిపోయిన కుందేళ్లను చూసి మంత్రి కుందేలు రాజు కుందేలును కలిసి, అనుకోని ఆపద వచ్చి పడింది మహారాజా, మన చెరువు మీదకి ఏనుగులు దాడి చేశాయి. బలమైన ఏనుగులు అడ్డు ఆపు లేకుండా మన కుందేళ్లను ఇష్టం వచ్చినట్లు తొక్కుకుంటూ నీళ్ల కోసం పోతున్నాయి. ఏదైనా మంచి ఉపాయంతో వాటిని ఇక్కడి నుంచి తరిమి కొట్టాలి అని చెప్పింది.
బలవంతులైన ఏనుగుల్ని బలహీనమైన కుందేళ్లు ఎదుర్కోవాలంటే ఇక్కడ బలంతో కాదు, బుద్ధి బలంతోనే ఎదుర్కోవాలి. మంత్రి కుందేలు తెలివికి పదును పెట్టి సరిగ్గా ఏనుగులు చెరువు దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఒక రాయి పైన నిలబడి గట్టిగా ఇలా అంది. ఓయ్ ఏనుగు రాజా, నీకో చిన్న మాట అంది మంత్రి కుందేలు. ఏనుగు ఆగి, నువ్వెవరు నాకు చెప్పడానికి అంది. నేను మామూలు కుందేలును కాదు, ఆకాశంలో చంద్రుడు తెలుసు కదా, ఆ చంద్రుడిలో కొలువుండే కుందేలుని. మా రాజు ఆ చంద్రుడే. ఆ రాజదూతగా చెబుతున్నా వినండి. ఈ చెరువు మా సామ్రాజ్యంలో ఉంది. ఈ చెరువులో నీళ్లు తాగాలన్నా అందులో స్నానం చేయాలన్నా మా రాజుగారి అనుమతి మీరు తీసుకోవాలి. తీసుకోలేదు. పైగా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి నీరు తాగుతూ స్నానం చేస్తూ దారిలోని మా కుందేలని తొక్కి చంపేస్తున్నారు. అది తప్పు. మీరు ఇప్పటి వరకు చేసినదంతా మొదటి తప్పుగా భావించి క్షమిస్తున్నాము. ఇకపై ఇటు వచ్చారంటే మా రాజు మిమ్మల్ని వదలడు. చంద్రుడు మీపై చాలా కోపంగా ఉన్నాడు అని చెప్పాయి. ఆ మాటలకి ఏనుగులు భయపడి పోయాయి. మా రాజు చంద్రుడు ఇక్కడికి చీకటి పడుతుండగా వస్తాడు. మీలో మంత్రి వచ్చి స్వయంగా క్షమార్పణ అడిగితే సరిపోతుంది అంది కుందేలు. అవి సరే అని వెళ్ళిపోయి ఆ రోజు చీకటి పడుతుండగా మంత్రి ఏనుగు అక్కడికి వచ్చింది. అప్పటికీ చంద్రుడు ఎర్రగా ఉన్నాడు. చెరువు నీళ్లల్లో చంద్రుడి ప్రతిబింబం చూపించి, మా రాజు ముఖం ఎర్రగా ఉంది అంటే కోపంగానే ఉన్నాడు. ఇలాంటప్పుడు పలకరించడం ప్రమాదం, చంపేసినా చంపేస్తాడు. ఎందుకొచ్చిన గొడవ? నేను ఆయనతో జాగ్రత్తగా మాట్లాడి మిమ్మల్ని క్షమించమని అడుగుతాను అని చెప్పింది. దూరం నుంచే ఒక నమస్కారం చేసి వెళ్ళిపోండి, మళ్ళీ ఇటువైపు రాకండి అంది. నీటిలోని చంద్రుడికి ఒక నమస్కారం చేసి మళ్ళీ ఇటు రాము అని చెప్పి వెళ్ళిపోయింది ఏనుగు. నీతి ఏంటంటే దేహబలం లేకపోయినా బుద్ధి బలంతో గెలవచ్చని. పిల్లలు, మనం ఇప్పుడు కుక్క గాడిద కథ గురించి తెలుసుకున్నాం. అనగనగా కాశీనగరంలో ఒక చాకలివాడు ఉండేవాడు. ఒకరోజు చాలా బట్టలు ఉతికి అలసిపోయి ఒళ్ళు మరిచి నిద్రపోతున్నాడు. అర్ధరాత్రి అయింది. అదే అదనుగా ఓ దొంగ ఇంటిలోకి చొరబడ్డాడు. దొంగ ఇంట్లోకి చొరబడటం ఆ ఇంటిలోని గాడిద కుక్క రెండూ చూశాయి. తాడుతో కట్టి ఉండడం వల్ల గాడిద దొంగను అడ్డుకునే ప్రయత్నం చేయలేకపోయింది. కుక్క కట్టి లేదు, అది ప్రయత్నించవచ్చు. అయితే అది ఆ ధ్యాసలో లేదు.
ఆ విషయాన్ని కుక్కని అడిగింది గాడిద. ఏంటలా చూస్తూ కూర్చున్నావు? దొంగను చూశావు కదా, మురుగు, యజమాని లేపు అనే చెప్పింది గాడిద. నేనేం చెయ్యాలో నాకు బాగా తెలుసు, నువ్వేం చెప్పనక్కర్లేదు, యజమాని నష్టపోతే పోనీ అంది కుక్క. దానికి యజమాని అంటే చాలా కోపంగా ఉంది. రోజంతా ఇంటిని కనిపెట్టుకుని ఉన్నందుకు కనీసం పట్టెడు అన్నమైనా పెడతాడు ఎవడైనా. మన యజమాని ఉన్నాడు, ఇంత అన్నం పెట్టిన పాపానికైనా పోలేదు. ఇలాంటి వాడిని లేపమంటావు నువ్వు? నేను చచ్చినా లేపనుగాక లేపను, అసలు అరవను అంది కుక్క. అతని అవసరానికి ఉపయోగపడని మనం ఎందుకు? కృతజ్ఞత మహాపాపం అంది గాడిద. చాలే చెప్పొచ్చావు అన్నట్టుగా కుక్క మొహం అటు తిప్పేసుకుంది. నువ్వు అరవనంత మాత్రాన పెద్ద కొంపలేం మునిగిపోవు, నేను అరుస్తాను, యజమానిని నిద్రలేపుతాను అంటూ గాడిద పెద్దగా ఓండ్ర పెట్టడం మొదలుపెట్టింది. దొంగ భయపడ్డాడు. దొరికిందో ఉడాయించాడు. అది గమనించని గాడిద ఓండ్ర పెడుతూనే ఉంది. చాకలవాడికి మెలకువ వచ్చింది. గాడిద అరుపుకి చికాకు పడిన చాకలివాడు దుడ్డు కర్ర తీసుకుని గాడిదని చావబాదాడు. నీతి ఏంటంటే గాడిద పని గాడిద చేయాలి, కుక్క పని కుక్క చేయాలి. ఒకరి పని ఇంకొకరు చేస్తే లాభం లేకపోయినా ప్రాణానికే ముప్పు వచ్చే ప్రమాదం రావచ్చు కదా. పిల్లలు, మనం ఇప్పుడు కొంగ ఎంట్రకాయ కథ గురించి తెలుసుకున్నాం. సరస్సులో ఒక ముసలి కొంగ, చేపలు, కప్పలు, ఎండ్రకాయ ఉండేవి. ఎండాకాలం రాబోతున్న సమయంలో ఒకనాడు జిత్తుల మారి కొంగ ఏడుపు మొహం పెట్టుకుని దిగాలుగా ఉంది. చేపలు, ఎండ్రకాయ అన్నీ దాని చుట్టూతా చేరి ఎందుకు ఇంత విచారంగా ఉన్నావు అని ప్రశ్నించాయి. నాకు రాబోయే కాలం గురించి తెలుస్తోంది. వానలు రావు, ఉన్న నీళ్లు ఎండిపోయి మనమందరం క్రమంగా కరువు కాటకాలతో చచ్చిపోతాం అంది. ఆ మాటకు అవి చాలా కంగారు పడి, అయ్యో, అనుభవం ఉన్న నువ్వే మాకు ఒక మంచి ఉపాయం చెప్పి మమ్మల్ని అందరినీ రక్షించాలి అన్నాయి. అదే సమయమని కొంగ ఇలా అన్నది, నాకు తెలిసిన మంచి పెద్ద చెరువు ఒకటి ఉంది. నేను మీ అందరినీ ఒక్కొక్కరిని అక్కడికి చేరుస్తా. అక్కడందరము హాయిగా కాలం గడపవచ్చు అంది. అమాయకంగా అన్ని జలచరాలు కొంగతో వెళ్ళడానికి తయారయ్యాయి. ఆ మాయల మారి ముసలి కొంగ రోజుకొక చేపని నోట కరుచుకుని దూరంగా ఉన్న గుట్టపైన వాలి వాటిని తిని ఎముకలన్నీ అక్కడ పడేసేది. ఒకనాడు ఒక ఎండ్రకాయ వంతు వచ్చింది. దాన్ని వీపు మీద ఎక్కించుకుని గుట్టవైపు ఎగిరింది.
వీపు మీది ఎండ్రకాయ గుట్ట పైన ఎముకలు చూసి ఇన్నాళ్ళు జరుగుతున్న మోసం గ్రహించి కొంగని నిలదీసింది. కొంగ చేపలన్నింటినీ తానే తిన్నానని ఒప్పుకుని గర్వంగా చూసింది. ఎండ్రకాయ కోపంతో కొంగ మెడని కొరికి చంపేసింది. నీతి ఏమిటంటే నిజ నిజాలు తెలుసుకోకుండా తీయని మోసపూరిత మాటలు వినడం ప్రమాదకరం అని. పిల్లలు, మనం ఇప్పుడు తల్లి మనసు కాకి గద్ద కథ గురించి తెలుసుకున్నాం. ఒకసారి ఒక గద్ద ప్రమాదములో చిక్కుకుంటే ఒక కాకి దానిని రక్షించింది. తన ప్రాణాలు కాపాడినందుకు కృతజ్ఞతగా గద్ద, నీ పిల్లలకు నేను హాని చెయ్యను, కానీ నీ పిల్లలను ఎలా గుర్తుపట్టాలో చెప్పు అని కాకిని అడిగింది. అందుకు గుడ్లగూబ చాలా సంతోషం, నా పిల్లల్ని తేలికగా గుర్తుపట్టవచ్చు అంది. ఎలా అని అడిగింది గద్ద. అవి చాలా ముద్దుగా, అందంగా, చూడముచ్చటగా ఉంటాయి. వాటిని చూస్తే నువ్వు కూడా ఇట్టే గుర్తుపట్టేయగలవులే అంది గర్వంగా. అంత అందంగా ఉంటాయా నీ పిల్లలు అని అడిగింది గద్ద. అబ్బో, అసలంత అందమైనవి నీకు ఎక్కడా కనిపించవు కూడా అంది మళ్ళీ గుడ్లగూబ. అయితే నాకు అటువంటి అందమైన పిల్లలు కనిపిస్తే అవి నీవే అనుకుని తినకుండా వదిలేస్తాను, సరేనా అని గద్ద వెళ్ళిపోయింది. కాకి కూడా తన దారిని వెళ్ళిపోయింది. కొంతకాలం తరువాత గద్ద ఎగురుతుండగా దానికి ఒక చెట్టు తొర్రలో పక్షి పిల్లలు కనిపించాయి. అది ఆ పిల్లల దగ్గరకు వచ్చింది. ఆ పిల్లలు వచ్చి రాని ఈకలతో, పెద్ద పెద్ద నోళ్లతో అసహ్యంగా కనిపించాయి. ఇంత అసహ్యంగా ఉన్నాయి కాబట్టి ఇవి నన్ను రక్షించిన కాకి పిల్లలు కాకపోవచ్చు అనుకుని వాటిని తినేసి వెళ్ళిపోయింది. కొంతసేపటి తర్వాత కాకి వచ్చి చూసుకుంటే పిల్లలు లేవు. అక్కడ రక్తం మరకలు చూసి ఎవరో తన పిల్లల్ని తినేశారని అనుకుంది. ఆ విషయం గద్దకు చెబుదామని దాన్ని వెదికి చెప్పింది. అరే, ఆ పిల్లలు నీవా? వాటిని తినేసింది నేనే అంది గద్ద. నా పిల్లల్ని తిననని మాటిచ్చావుగా అంది గుడ్లగూబ. ఈ నీ పిల్లలు చాలా అందంగా ఉంటాయన్నావు కదా, మరి అవి అలా లేవు కాబట్టి అవి నీ పిల్లలు కాదనుకుని తిన్నాను అంది గద్ద. తన బిడ్డలు ఎలా ఉన్నా తల్లి కంటికి అందంగానే కనిపిస్తారు. నీతి ఏమిటంటే కాకి పిల్ల కాకికి ముద్దు అని. ఎవరి సంతానం వారి దృష్టిలో అందమైనవే కదా. పిల్లలు, మీకు ఈ కథలు నచ్చినాయి అనుకుంటాను. పిల్లలు, మీకు ఈ కథలు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.